Details చూస్తే నిజామాబాద్లోని జిల్లా వినాయక్ నగర్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. Nizamabad మున్సిపల్ రెవెన్యూ సూపరింటెండెంట్ నరేందర్ ఇంట్లో ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయి. సోదాల్లో భారీగా అక్రమ ఆస్తులను అధికారులు గుర్తించారు. కీలక డాక్యుమెంట్లు, పెద్ద మొత్తంలో నగదు, బంగారాన్ని గుర్తించారు. వినాయక్ నగర్ అశోక్ టవర్స్లోని నరేందర్ నివాసంలో రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయల నగదును గుర్తించారు. నరేందర్ బంధువుల ఇళ్లలో సుమారు ఆరు కోట్ల విలువైన అక్రమాస్తులు బయటపడ్డాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజమల్లయ్య అందిస్తారు. రాజమల్లయ్య.
ఎస్ మాధురి, నిజామాబాద్ జిల్లాలో ఏసీబీ దాడులు నిర్వహిస్తుందని చెప్పొచ్చు. నిజామాబాద్ మున్సిపల్ రెవెన్యూ విభాగానికి సంబంధించి సూపరింటెండెంట్ గా పనిచేసినటువంటి దాసరి నరేందర్ ఇంట్లో అయితే ఉదయం నుంచే ఏసీబీ దాడి నిర్వహిస్తుందని చెప్పొచ్చు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్ లో ఉన్నటువంటి ఏదైతే ఈ అశోక్ టవర్స్ ఉందో, అశోక టవర్స్ లో నరేందర్ నివాసం ఉంది. ఆ నివాసంలో పూర్తి స్థాయిలో ఆ ఏసీబీ అయితే దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఏసీబీ ఆ పూర్తి స్థాయిలో ఉదయకాలం నుంచి అది ఏకకాలంలో దాదాపు నరేందర్ అశోక టవర్ లో ఉన్నటువంటి నరేందర్ నివాసంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి బంధు బంధువులు కావచ్చు, నరేందర్ సన్నిహితుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ దాడుల్లో దాదాపు సుమారు ఆరున్నర కోట్లకు పైగా అక్రమాస్తులు అయితే ఏసీబీ గుర్తించడం జరిగింది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నటువంటి కేసుకు సంబంధించి నరేందర్ ఆ నివాసానికైతే ఏసీబీ చేరుకుంది. ఈ క్రమంలోనే పక్కా ప్లానింగ్ వ్యూహరచన చేస్తూ దాడులకైతే తెగ పాడి పాల్పడిందని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఇప్పటి వరకు దాదాపు ఆరు కోట్ల ఏడు లక్షల ఎనభై ఒకటి వేలకు పైగా అక్రమాస్తులు అయితే గుర్తించడం జరిగింది. రెండు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఒక్క వేల నగదు నరేందర్ ఒక నరేందర్ నివాసంలో మాత్రమే ఆ గుర్తించడం జరిగింది. ఆపై నరేందర్ తల్లి కావచ్చు, వాళ్ళ భార్య అకౌంట్కి సంబంధించి కోటి పది లక్షల నగదుతో పాటు యాభై ఒకటి తులాల బంగారం అయితే సీజ్ చేయడం జరిగింది. మరో కోటి తొంభై ఎనిమిది లక్షల విలువ చేసేటువంటి ఏదైతే ఈ అక్రమ ఆస్తులు అంటే ప్రాపర్టీకి సంబంధించి స్థిరాస్తులకు సంబంధించి కూడా ఆ ఏసీబీ ఇప్పటికే సీజ్ చేయడం జరిగింది. నరేందర్ ఆ బంధువుల ఇల్లు కూడా ఇప్పటికే ఏసీబీ అయితే సోదాలు అయితే ఇంకా కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. నరేందర్ అరెస్ట్ చేసి త్వరలో రిమాండ్ కూడా తరలిస్తామని ఏసీబీ అధికారులు చెప్తున్నారు. Madhuri.
Right, thank you Rajamallaiah.